ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన బైబిలు వాక్య ధ్యానం కొరకై మరి కీర్తనల గ్రంథంలో నుంచి 146వ కీర్తన, 146వ కీర్తన 3వ వచనం చదువుతానండి. 3వ వచనం, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, నమ్ముకొనకుడి. కాబట్టి రాజుల చేతనను నరుల చేతనను రక్షణ కలుగదు కాబట్టి వారిని నమ్ముకొనకుడి. నమ్ముకొనలేనటువంటివి, నమ్ముకున్న ప్రయోజనం లేనటువంటివి కొన్ని ఉంటున్నవి ఈ లోకములో అనేటువంటిది మనము ఈ దినము చూసుకున్నట్టున్నాం. పరిశుద్ధ గ్రంథం మనకి ఏం చేస్తుందంటే, కొన్నిటి నమ్ముకొని మీరు మోసపోవద్దు అనేటువంటి కార్యం. ఏంటి ఆ విషయాలు అని చూసినట్లయితే ఇక్కడ మరి రాజులు, అధికారులు వాళ్ళ యొక్క వాగ్దానాలు ఎట్లుంటాయంటే, ఏదైనా ఒక పని కావాలంటే అధికారి ఏం చెప్తాడు? నేను చేసి పెడతానులే నీ పని అంటాడు. రేపు రా, నీ పని ఎంత చేసి పెడతాను అంటాడు. రేపు పోతావు, లేదులే ఎల్లుండి రా అంటాడు. ఆఖరికి ఏదో అయింది, చేయాలనుకున్నాను అది కాలేదంటాడు. అంతే, మనుషుని యొక్క వాగ్దానాలు అంతే అంతే ఉంటాయి. కాబట్టి మనుషులను, రాజులను, అధికారులు నమ్ముకునుట వేస్ట్, ప్రయోజనము కాదు అంటాడు. అట్లాగే మరి సామెతల గ్రంథం 23వ అధ్యాయంలో ఇంకొక విషయం మనం చూస్తాం. ఏంటంటే, ఐశ్వర్యము పొంద ప్రయాసపడకము, నీకు అట్టి అభిప్రాయం కలిగినను దాన్ని విడిచిపెట్టు. సంపాదించాలా, గొప్పవాని కావాలా అనేటువంటి ఆశ వదిలిపెట్టు. ఎందుకంటే నీకు అట్టి అభిప్రాయం కలిగిన దాన్ని విడిచిపెట్టు. ఎందుకంటే నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోను. దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది కావాలా అని దాన్ని వెంపలాడితే అది నీకు నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోను, పక్షిరాజు ఆకాశం ఎగిరిపోనట్లు అది ఎగిరిపోనట్టు. కాబట్టి మనము ఏదైనా కూడా మరి దేవుడు మనకు అనుగ్రహిస్తే ఉంటుంది, కానీ మనం ప్రయత్నం చేసి, మనం ఆశపడి, మనము లేకపోతే కొన్నిసార్లు దురాశపడి మనకు కావాలంటే ఇది ఉండదండి. ఐశ్వర్యం అనేటువంటిది కూడా అనిశ్చితమైంది. కాబట్టి మనిషిని వాగ్దానాలు అనిశ్చితమైనవి, ఐశ్వర్యం అనేటువంటిది కూడా అనిశ్చితమైనదిగా ఉంటుంది అనమాట. అట్లాగే అదే సామెతల గ్రంథము 30వ అధ్యాయం 31వ అధ్యాయము 30 వచనంలో ఏమంటే, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థమగును, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. అందము మోసకరము, that's also deceitful. అందం కూడా, అందం అనేటువంటిది కూడా అది అనిత్యమైనటిదిగా. ఏదో వయసులో ఉన్నప్పుడు కొంచెం అందంగా ఉంటారు, కొంచెం వయసు పోయిన తర్వాతనే అందవిహీనం అయిపోతారు, అందము తగ్గిపోతుంది. అందం అనేటువంటిది ఎప్పుడు అట్లే ఉండదు. కాబట్టి అందాన్ని నమ్ముకొని నేను గొప్పదాన్ని గొప్పవాన్ని అనుకుంటేది చాలా మూర్ఖత్వం అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. నీ అందము, నీ యొక్క కార్యము, నీ అలంకరణ కొంత మటుకే, అయితే అవి నిశ్చయమైనది కాదు. కాబట్టి ఏం చూస్తున్నా ఇక్కడ, వాగ్దానాలు, మనుషుల వాగ్దానాలు నిశ్చయమైనవి కావు, ధన సంపద ఐశ్వర్యం అనేది నిశ్చయమైనది కాదు, అట్లా అందము అనేటువంటిది కూడా నిశ్చయమైనది కాదు. అట్లాగే యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనంలో ఏం చెప్తున్నాడంటే చూడండి, 32వ వచనం చదువుతున్నాను. ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడి వస్తున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో కూడా ఉన్నాడు గనక నేను ఒంటరిగా లేను. యేసు ప్రభు ఈ సందర్భంలో ఏం చెప్తున్నాడంటే శిష్యులతో మాట్లాడుతూ, నేను సిలువకు పోతుంటున్నాను, ఈ సిలువ పోయిన సందర్భంలో మీరు నన్ను ఎవరు కూడా వెంబడించరు. అందరూ కూడా ఇంతకాలము మరి 3.5 సంవత్సరం నాతో కూడా ఉన్నారు కదా శిష్యులుగా, మీరందరూ ఏం చేస్తారంటే అందరూ వాని వాని తవరణ వెళ్ళిపోతారు. అంటే మీ స్నేహము, ఈ లోకంలో స్నేహం అనేటిది కూడా ఇది నాట్ నిశ్చయమైంది. కాబట్టి స్నేహం కూడా అనిశ్చితమైనదే అనేటువంటి కార్యాన్ని ఇక్కడ. కాబట్టి నేను ప్రేమిస్తున్నాను ప్రభా, నేను ప్రేమిస్తున్నాను అని చెప్పినట్టు పేతురు కూడా ఆ సమయం వచ్చినప్పుడు బొంకినాడు. కాబట్టి ఎటువంటిది ఉంటుందంటే మన యొక్క మరి ఫ్రెండ్షిప్ లేక స్నేహం అనేటువంటిదిగా అనిశ్చితమైనది ఈ లోకంలో అనేటువంటి కార్యం. అట్లాగే మరి చూస్తుంటున్నాము, అదే సామెతల గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనంలో ఏమంటాడంటే, సామెతల గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనంలో, రేపటి దినమును గూర్చి అతిశయపడకము, ఏ దినము ఏది సంభవించునో అది నీకు తెలియదు. కాబట్టి రేపటి దినం అనేటువంటిది అనిశ్చితమైనటువంటిది, ఫ్యూచర్. రేపటి దినము అనిశ్చితమైనది, అది కూడా నిశ్చయమైనది కాదు. రేపు చేస్తాములే, రేపు చూస్తాములే, రేపు సాధిస్తాములే, రేపు సంపాదిస్తాములే అనేటువంటిది ఏముండదు. ఎందుకంటే రేపు నీది కాదు. అందుకొరకే యాకోబు కూడా ఏం రాస్తాడంటే, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, నేడైనను రేపైనను ఒకానొక పట్టణముకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించమని చెప్పుకున్న వాళ్ళారా, రేపేమి సంభవించినో మీకు తెలియదు. రేపేమి సంభవించినా మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? కాబట్టి రేపు అనిశ్చితమే, మన జీవం అనిశ్చితమే, అనిశ్చితమైనటువంటి జీవితం. కాబట్టి నిశ్చిత లేదు. ఎందుకంటే భూమి మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారు కారా అంటాడు. కాబట్టి మన జీవితం ఎట్లాగుందండి? కొంతసేపు కనబడి అంతలో ఆవిరి మాయమైపోయి ఆవిరి. ఆవిరి ఎంతసేపు ఉంటుందండి? నీటి ఆవిరి, నీటి ఆవిరి వస్తూ ఉంటుంది, కొంత అట్లా గాలిలో పోతే అంత కరిగిపోయి. కాబట్టి మన జీవితము మరి ఎటువంటిదంటే అనిశ్చితమైన జీవితము, అనిశ్చితమైనట్టుగా భవిష్యత్తు. కాబట్టి ఇవన్నీ కూడా దేవుని సముఖంలో నిశ్చయమంగా ఉంటుంది, కానీ మన జీవితాల్లో అది అనిశ్చితమైనదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకొరకే పేతురు కూడా ఇది మాట రాస్తాడు చూడండి. పేతురు ఏం రాస్తుంటున్నాడంటే, మరి మొదటి పేతురు మొదటి అధ్యాయము 24వ వచనం, సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది, గడ్డి ఎండును పువ్వు రాలిపోవును, ప్రభువాక్యం ఎల్లప్పుడూ నిలుచు. అది కాబట్టి శరీరులంతా ఎట్లా ఉంటుందా? అనిశ్చితమైన వారు, టెంపరరీ. కాబట్టి ఈ అనిశ్చితమైన లోకంలో నిశ్చితమైన కార్యాలు మనం వెతకవలసి వారుకుంటున్నాం. ఏదేది నిశ్చితమైంది? ప్రభువాక్యం మాత్రమే. అందుకొరకే ఏమంటున్నాడంటే శాశ్వత జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టినవారు కనుక అంటున్నాడు. కాబట్టి మనము హృదయపూర్వకంగా మిక్కటముగా మనం ఒకరినొకరు ప్రేమించవలసి అనుకుంటున్నాము. కాబట్టి అనిశ్చితమైనటువంటిది. కాబట్టి ఏది శాశ్వతమైందంటే ఆయన వాక్యం మాత్రమే శాశ్వతమైంది, ఆయన రాజ్యం మాత్రమే శాశ్వతం, ఆయన యొక్క మరి వాగ్దానాలు మాత్రమే శాశ్వతమై ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి నిశ్చలముగా మనం ఉంటున్నాం. ఆయన మీద ఆశ పెట్టుకున్న వారందరూ కూడా కదలక నిలుచుండు మరి బండ మీద కట్టబడిన పట్టణ వలె మనం ఉంటాం. అందుకొరకే ఈ లోకం మనకు అనిశ్చితమైంది. కాబట్టి హెబ్రీయులకు 11వ అధ్యాయం చెప్తున్నాడు. మరి చూసినట్టయితే అబ్రహాం, ఇస్సాకు, యాకోబును వారు బహు ఐశ్వర్యవంతులు వాళ్ళు, ఏదో పేదోళ్ళు అనుకోవద్దు, చాలా మరి ఆస్తి కలిగిన వారు. అయినప్పటికీ కూడా వారు ఏమంటారంటే, మాకు ఇక్కడ పర్మనెంట్ అయినటువంటి గృహం అక్కర్లే, మేము గుడారంలో నివసించినారు వాళ్ళు. గుడారంలో నివసించి ఎందుకొరకు? ఎందుకంటే తాము వెతుకుచున్నట్టు దేశం ఒక శ్రేష్టమైన దేశం, శ్రేష్టమైన దేశం అనగా పరలోక సంబంధమైన దేశం కొరకు వారు ఎదురు చూచిన వారు ఉంటున్నారు. కాబట్టి నీకు నాకు దేవుడు మనకు బయలుపరిచే కార్యం ఏంటంటే ఆ యొక్క ఉన్నతమైనటువంటి దాని కొరకు ఎదురు చూసే వాళ్ళంగా ఉండాలి మనం. ఈ లోకంలో అన్నీ అశాశ్వతమే, మనుషుల వాగ్దానాలు అశాశ్వతమే, మరి ఐశ్వర్యం అశాశ్వతమే, అందము అశాశ్వతమే. చూసినట్లయితే మరి చూసినట్లయితే స్నేహితులు అంటే అది అశాశ్వతమే, అది జీవితము ఫ్యూచర్ అంటే అది అశాశ్వతం. అయితే ఒకటే ఒకటి శాశ్వతమైంది, అదేంటిది? ఆయన యందు మనం మరి నివాసము చేయటం, ఆయన కొరకు ఎదురు చూచుట అనేటువంటిది. కాబట్టే దేవుడు మరి మన కొరకు సిద్ధపరిచిన ఆ యొక్క మరి నగరం కొరకై మనం ఎదురు చూడవలసి అనుకుంటున్నాం. ఆ విధంగా ఉంటూ ప్రభు మనకు సహాయం చేయను.